హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఇన్స్టెంట్గా చేసుకునే ఒక వడని చేసి చూపించబోతున్నా. కేవలం మన దగ్గర ఒక కప్పు రవ్వ ఉంటే చాలండి, ఈ వడను మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా చాలా బాగుంటుంది. అలాగే ఈవినింగ్ టైంలో తినాలనుకున్నా లేదా వర్షాలు వచ్చేటప్పుడు ఏదో ఒకటి ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే మాత్రం ఇది చాలా చాలా బాగుంటుంది. అది కూడా కేవలం ఒక కప్పు రవ్వ ఉంటే చాలు. తక్కువ నూనె పీల్చుకొని చాలా చాలా కరకరలాడే ఇన్స్టెంట్ వడను తయారు చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూసేసేయండి. దీనికోసం ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్తో రవ్వని కొలతగా తీసుకోండి. అలాగే ఒక ఆలుని కూడా తీసుకుని శుభ్రంగా కడిగి తురిమి పెట్టుకోండి. ఇప్పుడు కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు రవ్వను వేసేసుకోండి. అలాగే అదే కప్పుతో హాఫ్ కప్పు ఈ ఆలుగడ్డ తురుమును తీసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయని ఒకటి వేసుకోండి. ఒక స్పూన్ దాకా జీలకర్రని, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని, పావు టీ స్పూన్ వామును వేసుకోండి. వాము అనేది మీకు నచ్చకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కొద్దిగా పసుపుని, రుచికి సరిపడా ఉప్పుని, కొత్తిమీర తరుగును వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. ఇక్కడ పెప్పర్ పౌడర్ కానీ వాము కానీ పూర్తిగా ఆప్షనల్. ఆ ఫ్లేవర్స్ మీకు నచ్చితే వేసేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వాము వేసుకోవడం వల్ల మనకి అజీర్తి లేకోకుండా ఇదంతా తిన్నప్పుడు మనకి మంచిగా అరుగుతుంది. ఆయిల్ ఫుడ్ అనేది ఎప్పుడు కూడా కాస్త అజీర్తిగానే ఉంటుంది కదండి, అందుకని చిటికెడు వామునైతే వేసుకుంటే మంచిది. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు దాకా పెరుగును వేసుకోవాలి. అంటే ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగును వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. ఇందులోకి వంట సోడా కూడా వేయక్కర్లేదు. మనం ఆలు తురుము తీసుకున్నాం కదండి, వంట సోడా వేయకోకున్నా సరే ఫ్లఫీగా వస్తాయి. ఒకవేళ మీకు ఆలు అవైలబుల్గా లేకుంటే ఆలును స్కిప్ చేసేసి ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వంట సోడాని వేసుకోండి. మీకు అంతే పర్ఫెక్ట్గా వడ అనేది వచ్చేస్తుంది. ఇలా బాగా కలిపాక మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టండి. అప్పుడు రవ్వ అనేది తేమనంతా అబ్జర్వ్ చేసుకుని మనకి బాగా సెట్ అయిపోతుంది. ఈలోపు మనం ఇందులోకి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి వేయించిన వేరుశనగ విత్తనాల్ని ఒక కప్పు తీసుకోవాలి. పావు కప్పు పుట్నాల్ని, రుచికి సరిపడ ఉప్పును, వేయించుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, కొద్దిగా కొత్తిమీర తరుగు, కొన్ని పుదీనాకులు వేసేసుకొని ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్కను కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టండి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసి ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. కావాలంటే మీరు ఇందులోకి పోపును పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసేసి సర్వ్ చేస్తున్నాను. ఇది ఇడ్లీలోకైనా, దోశలోకైనా, పునుగుల్లోకైనా, వడలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్ చట్నీ అలాగే ఇన్స్టెంట్ వడ, ఈ రెండు కూడా మంచి కాంబినేషన్. ఒకసారి అయితే ట్రై చేయండి.
చూడండి, ఈలోపు పది నిమిషాల టైం అయిపోయింది కదా, మనకి పిండి కూడా బాగా సెట్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఎంత ఉండ కావాలో అంత తీసేసుకొని రౌండ్ షేప్లో చేయండి. అంటే మనకి వడ ఏ సైజులో కావాలో దానిని బట్టి పిండిని తీసేసుకొని మంచిగా రౌండ్ షేప్లో చేసుకున్నాక ఇలా చేత్తో అయినా వడల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లేదనుకోండి తమలపాకు కానీ అరిటాకు కానీ తీసేసుకొని కాస్త తడించేసేసుకోండి. తర్వాత కాస్త పిండి తీసేసుకొని మంచిగా రౌండ్ షేప్లో చేసుకోండి. తర్వాత మనం తీసుకున్న తమలపాకు పైన పెట్టేసేసుకొని ఇలా వేళ్ళతో ప్రెస్ చేసామంటే ఇది కాస్త వెడల్పుగా అయిపోతుంది. ఇప్పుడు మంచిగా రౌండ్ షేప్లో అడ్జస్ట్ చేసేసుకోండి. ఇలా అడ్జస్ట్ చేసేసుకొని మధ్యలో హోల్ పెట్టేసేసుకున్నామంటే అంతే, వడ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా మనం వేళ్ళతో తీసేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవచ్చు. ఇలా ఆకుపైన వేసుకోవచ్చు, లేదా చేతికి తడించేసేసుకొని చేతిలోనే మనం తయారు చేసేసుకోవచ్చు. రవ్వతో చేసుకుంటున్నాం కాబట్టి మన వేళ్ళకి కానీ చేతికి కానీ ఎక్కువగా జిగటగా రాదు. మనం చాలా ఈజీగా వడని రౌండ్ షేప్లో తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టాం కదా, ఆయిల్ బాగా వేడెక్కిందో లేదో చెక్ చేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఆయిల్కి సరిపడా ఇలా వడలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక అప్పుడు మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేయండి. హై ఫ్లేమ్లోకి టర్న్ చేశాక ఎప్పుడైతే నురగ కాస్త తగ్గుతుందో అప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని వీటిని మరో సైడ్కి టర్న్ చేయండి. ఇలా మంటని హై ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఎలాంటి పప్పులు లేకోకుండా ఈ వడను ప్రిపేర్ చేసుకుంటున్నాం కదండి. అప్పుడు మనకి అజీర్తి కూడా చాలా తక్కువగా ఉంటుంది. అంటే చాలామందికి పప్పు దినుసులు పడవన్నమాట. శనగపప్పుతో చేసినవి కానీ అలసంద పప్పుతో చేసినవి కానీ తింటూ ఉన్నప్పుడు త్రేనుపులు రావడం, గ్యాస్ ప్రాబ్లం లాంటివి కలుగుతూ ఉంటాయి. కానీ ఈ రవ్వతో చేసిన ఈ వడలు చాలా తేలిగ్గా అరిగిపోతాయి. కడుపులో ఉబ్బరం లేకోకుండా చాలా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటాయండి. మనం పప్పు దినుసులతో చేసినంత కంటే కూడా రుచిగా ఉంటాయి. తక్కువ నూనె పీల్చుకొని కరకరలాడే ఈ ఇన్స్టెంట్ రవ్వ వడను మీరు ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అంతేనండి, ఇలా మంచి రంగు వచ్చేదాకా అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసేసుకోవాలి. మంటని మాత్రం మీరు హై ఫ్లేమ్లో పూర్తిగా పెట్టేయకండి. అలా పెట్టేశారంటే పైన రంగు మారిపోతుంది, లోపలంతా రవ్వలాగే ఉండిపోతుంది. అందుకని మంటని మీడియం ఫ్లేమ్లోకి అప్పుడప్పుడు హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ మంచిగా వేయించండి. ఇలా మంచిగా వేగాక ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసేసి సర్వ్ చేసేసుకోవడమే. చూస్తున్నారుగా ఆయిల్ అనేది ఎంత తక్కువ పీల్చుకున్నాయో, మనం వేసిన ఆయిల్ వేసినట్టే ఉండిపోయింది. ఇలాగే మొత్తం అన్నిటినీ ఆయిల్లో ఫ్రై చేసేసి తీసేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చట్నీతో సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సాంబార్లోకైనా లేదా మనం తయారు చేసుకున్న చట్నీలోకైనా లేదా మీరు ఇడ్లీ తయారు చేసుకున్నప్పుడు ఇడ్లీలోకి వడ కావాలనుకున్నా, ఈవినింగ్ టైంలో స్నాక్స్కైనా, ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినా సరే ఈ వడ అనేది చాలా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మరి ట్రై చేస్తారు కదూ, ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇలాంటి ఎన్నో టేస్టీ అండ్ ఇన్స్టెంట్ వంటకాలు చాలా ఉన్నాయి మన ఛానల్లో. Thank you for watching.